ఫస్ట్ భగవద్గీత చెప్తుంది, అహం సర్వస్య ప్రభో మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధ భావ సమన్వితాః. అహం సర్వస్య, నేనే సమస్తాన్ని సృష్టించిన వాడను. సమస్తం అంటే భూమి, ఆకాశాలు, సూర్యచంద్ర నక్షత్రాలు, మానవులు, జంతువులు, పశువులు, పక్షులు, సముద్రాలు, సముద్రాల్లో ఉన్న చేపలు, అన్ని రకాల జీవులు. అహం సర్వస్య, మొత్తం నేనే సృష్టించాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడు. అర్థమవుతుందా? నన్ను తెలుసుకున్నవాడు జ్ఞాని అంటాడు. ఇప్పుడు చెప్పండి, భగవద్గీతలో నేను ఇదంతా సృష్టించాను, హిందువుల వరకే సృష్టించాను ఎక్కడా చెప్పలేదండి. నేను హిందువుల వరకే దేవుణ్ణి ఎక్కడా చెప్పలేదు. అదే విషయాన్ని బైబిల్ అడిగితే బైబిల్ కూడా భూదిగంతం నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, నేనే ఆకాశాన్ని విశాలపరిచిన వాడిని, భూమిని పరిచిన వాడిని, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడు, నేను ఒక్కడినే. అక్కడ కూడా ఒక్కడే అంటున్నాడు. ఇక్కడ భగవద్గీతలో ఒక్కడే అంటున్నాడు, బైబిల్లో కూడా ఒక్కడే అంటున్నాడు, ఖురాన్లో కూడా ఒక్కడే అంటున్నాడు. అర్థమవుతుందా? ఈ భూమి ఆకాశాలని మీ దేవుడు ఒక్కడే, రెండవ అధ్యాయం నూట అరవై మూడు వచనం సూర్యబక్ర. మీ దేవుడు ఒక్కడే, ఆ కరుణామయుడు, ఆ కృపాకరుడు తప్ప మరొక దేవుడు మీకు లేడు. ఈ విషయం గ్రహించడానికి గ్రహించడానికి ఏం కావాలండి మనకి? చెప్పండి ఒకసారి. ఈ విషయం గ్రహించడానికి, మనం గ్రహించాలంటే మనకి ఏముండాలి? ఆలోచన ఉండాలి, తెలుసుకోవాలని జిజ్ఞాస ఉండాలి, మెదడు సరిగ్గా పనిచేయాలి. మెదడు అందరి మెదడు పనిచేస్తూనే ఉంది. భూమి ఆకాశాల నిర్మాణంలో అర్థమవుతుందా? సూర్యచంద్ర నక్షత్రాల్లో పగలు రాత్రులు వచ్చిపోవటంలో నేనొక్కడినే అనటానికి లెక్కలేనన్ని సూచనలు ఉన్నాయి వారు గ్రహిస్తే. ఏం చెప్పాడు? వారు గ్రహిస్తే. కానీ మనం గ్రహించం కదా. ఖురాన్లో అక్కడే అన్నాడు. ఇక్కడ చెప్పిన పేరు ఖురాన్లో ఇది అరబ్బీ భాష. ఈ అరబ్బీ భాషలో అల్లా అన్నారు. అది ఇగ్గో సాయిబుల్ దేవుడి గురించి చెప్పడానికే ఈయన మైకు పట్టుకున్నాడు రా అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది అపోహ. ఒక గ్లాస్ మంచిలు ఇస్తారా నాకు? అదే బైబిల్లో నేను యెహోవా అని అన్నాడు, అది హెబ్రీ భాష. అదే భగవద్గీతలో అక్షర పరబ్రహ్మ అన్నాడు. ఒకసారి జాగ్రత్తగా వింటే అది సంస్కృత భాష. భగవద్గీతలో చెప్పబడింది సంస్కృత భాష, బైబిల్లో చెప్పబడింది హెబ్రీ భాష, ఖురాన్లో చెప్పబడింది అరబీ భాష. అక్కడ అల్లా అన్నాడు, ఇక్కడ యెహోవా అన్నాడు, ఇక్కడ అక్షర పరబ్రహ్మ అన్నాడు. మూడు భాషలు వేరు వేరు కాబట్టి ఆ భాషల్లో సృష్టికర్త ఈ భూమి ఆకాశాలను సృజించిన దైవాన్ని వాళ్ళకి అర్థమయ్యే భాషలో, ఆ ప్రజలకు వచ్చే భాషలో పరిచయం చేయటం జరిగింది. అర్థమైందా?
ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఇప్పుడు దీంట్లో బాటిల్లో ఏమున్నాయి? మంచినీళ్ళు. అదే భాష, ఏ భాష? దాన్ని ఇంగ్లీష్లో చెప్పండి. ఈ బాటిల్లో ఉన్న మంచినీళ్ళని వాటర్. భాష మారిందా? బాటిల్లో ఉన్న వాటర్ వాటర్ మారిందా? హిందీలో చెప్పండి, ఉర్దూలో కానీ హిందీలో కానీ. పానీ అన్నా అదే పదార్థం, వాటర్ అన్నా అదే పదార్థం, పదార్థం ఏం మారలా. మంచినీళ్ళు అన్నా అదే పదార్థం. భాషలు మారినా పదార్థం మారిందా? అలాగే దేవుడు మారలేదు, మనం పిలిచే భాషలు మారినాయి. మీరు చెప్తే మేము వినం, మా దేవుడు మాకే. సరే చూద్దాం మరి, ఆ విధంగా కూడా పరిశీలిద్దాం. ఇప్పుడు నాకు ఎన్ని కళ్ళు ఉన్నాయండి చెప్పండి ఒకసారి, మనం పరిశీలిస్తున్నాం. నాకు రెండు కళ్ళు ఉన్నాయి. హిందూ సోదరులకి ఎన్ని కళ్ళు ఉన్నాయి? రెండే ఉన్నాయి. నాకు ఇచ్చింది ఎవరు కళ్ళు? హిందూ సోదరులకి ఇచ్చింది. క్రైస్తవ సోదరులకి ఎన్ని కళ్ళు ఉన్నాయి? రెండే ఉన్నాయి. భూమండలం మీద మానవుడు అనేవాడికి ఎన్ని కళ్ళు ఉన్నాయి? ఇచ్చింది ఎవరు? నేను ఇలా ఒకరిని అడుగుతున్నాను, ఊరుకోండి సార్, మా అమ్మ మా అమ్మ ఇచ్చింది అన్నాడు ఒక ఆయన. నా బండి ఎక్కాడు, ఆ బండి మీద పోతున్నాం, ఆ కార్లో అనుకోండి, కార్లో పోతున్నాం, కళ్ళు ఎవరు ఇచ్చారంటే మా అమ్మ ఇచ్చింది అంటున్నాడు. బాబు నీలాంటి వాళ్ళు ఉంటారనే దేవుడు ఏం చేశారంటే వేల మందికి కళ్ళు ఇచ్చి ఒక వ్యక్తికి కళ్ళు ఆపాడు. తల్లి ఇయ్యగలిగితే తన కొడుకుని గుడ్డివాడిగా చేసుకుంటుందా? చేసుకోదు. ఈ గుడ్డివాడు లేకపోతే గుడ్డివాడు ఎట్టుంటాడో మనకి అర్థం కాదు, మనకి విలువ తెలియదు, కళ్ళ విలువ తెలియదు. అందుకే ఒక గుడ్డివాడిని మన కళ్ళెదురుగా తిప్పుతున్నాడు. అర్థమవుతుందా? భూమండలం మీద మీకు కానీ నాకు కానీ ఎవరికైనా, మానవుడికే కాదు పక్షులకి పశువులకి చూడగలిగే ప్రతి జీవికి కళ్ళు ఇచ్చిన వాడినే దైవం అంటారు. మన అచ్చమైన తెలుగులో చెప్పాలంటే ఆయనే భగవంతుడు. క్లియరా ఈ విషయం? ఎన్నిసార్లు వింటే అర్థమైంది ఈ విషయం? దీనికోసం ఏమైనా డిగ్రీలు చేయాలా? ఎంఎస్సి బీఈడి పట్టాలు ఏమైనా తీసుకోవాలా చెప్పండి? కానీ ఆ ధ్యాసలో మనం లేము. మీ ఇల్లు గుర్తుపట్టారు, అర్థమవుతుందా? హైదరాబాద్లో వదిలిపెట్టినా అమెరికాలో వదిలిపెట్టినా మీ ఇల్లు ఎత్తుక్కుంటూ వస్తారు. కానీ నాకు కళ్ళు ఇచ్చిన వాడే నా దేవుడు అంటానికి ఎంత సమయం పట్టిద్దండి తెలుసుకోవడానికి?